Hello hi friends, welcome to my channel. Mukkoti Ekadasi సందర్భంగా భద్రాచలంలో చాలా రకాలైన షాప్స్ పెడుతూ ఉంటారు. నేను కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ జౌలీలు బాగున్నాయి, అలాగే రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ రామాలయం అయితే చాలా బాగా డెకరేట్ చేశారు లైటింగ్స్తో అంతా. ఇక్కడైతే చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ అనేవి పెట్టారు, ప్లాస్టిక్వే, రియల్వి కావు. నాకు రియల్ ప్లాంట్స్ అంటేనే ఇష్టం. సో నేను ఆర్టిఫిషియల్ ఎప్పుడు తీసుకోలేదు, ఎప్పుడు రియల్ ప్లాంట్సే తీసుకుంటూ ఉంటాను. అంటే మొక్కలు తీసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం మొక్కలు పెంచడం అంటే కూడా. సో ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు అయితే పెట్టారు. ఇవైతే ప్రతిరోజు ఉండే షాప్సే. సో అందుకే నేను ఏమీ అంతగా ఇక్కడ విజిట్ చేయలేదు. ఏ సీజన్ అయినా సరే నేను ఖచ్చితంగా సోడా తాగుతాను, అది వింటర్ అయినా సమ్మర్ అయినా ఏదైనా సరే. సో ఇంకా సోడా తాగుదామని ఇక్కడ ఆగాను. ఇంకా సోడా తాగేసి బెలూన్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోలేదు. ఇక్కడ సడన్గా చూసి రియల్ రోజ్ ఫ్లవర్స్ అనుకున్నాను, కానీ అవి రబ్బర్ బ్యాండ్స్. రియల్ అయితే తీసుకునేదాన్ని, సో ప్లాస్టిక్ కాబట్టి తీసుకోలేదు. ఎంతైనా ఆర్టిఫిషియల్ కంటే రియలే బాగుంటాయి, అది ఫ్లవర్స్ అయినా ప్లాంట్స్ అయినా ఏదైనా సరే. సో ఇక్కడ కూడా చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ అనేవి పెట్టారు ప్లాస్టిక్. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు అనేవి పెట్టారు, చూడ్డానికి చాలా బాగున్నాయి, కానీ చాలా రేటు ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. హోమ్ డెకర్కి అయితే చాలా బాగుంటాయి. ఈయన కూడా చాలా కాస్ట్ చెప్పారు. రామాలయం అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి లైటింగ్స్తో. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. ఇక్కడ లైటింగ్స్వి బొమ్మలు పెట్టారు, చాలా బాగున్నాయి. ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇదైతే ఉత్తర ద్వార దర్శనం. ప్రతి సంవత్సరం ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేస్తారు, అది కూడా ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే. జనాలైతే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఇక్కడ దర్శించుకోవడానికి. చాలా పుణ్యం అంటారు దర్శించుకుంటే. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి, చాలా పుణ్యం. ఇక్కడ చాట్ కనిపించగానే వెంటనే వెళ్ళి ఒక చాట్ తీసుకున్నాను. చాట్ అయితే చాలా బాగుంది. అసలు అయితే పానీపూరి తిందాం అనుకున్నాను, కానీ ఒకసారి చాట్ ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేశాను, బాగుంది. నడిచి నడిచి అయితే కాళ్ళు బాగా నొప్పి వచ్చేసాయి. ఇంకొంచెం అలా చాట్ తింటూ ఉన్నాను.
ఇంకా చాట్ తినేసేసి మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ చిన్నపిల్లల బొమ్మలు పెట్టారు. ఇక్కడైతే చైన్స్ పెట్టారు, చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి. నాకైతే అన్నీ తీసుకోవాలనిపించింది, అంత బాగున్నాయి, అంత రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా ఇటువైపు అయితే మొత్తం అన్నీ టాయ్సే ఉన్నాయి, చిన్నపిల్లల బొమ్మలు. ఇంకా అలా చూస్తూ ఇంకా అలా వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే టాప్స్ పెట్టారు. టాప్స్ అయితే త్రీ హండ్రెడ్ అంట ఒకటైతే. నాకైతే అసలు ఒక్కటి కూడా నచ్చలేదు. సో అక్కడ నుంచి వచ్చేసా. ఇంకా ఇక్కడైతే బ్యాంగిల్స్ పెట్టారు, ఏదైనా హండ్రెడ్ అంట. సో బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాను, ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. అన్నీ చాలా బాగున్నాయి, ఏది తీసుకోవాలో అసలు అర్థమే కాలేదు. ఏంటబ్బా ఇక్కడ ఇంత క్రౌడ్ ఉందని చూస్తే ఇక్కడ జ్యువెలరీ సెట్స్ పెట్టారు, చాలా బాగున్నాయి. Chains, jewellery sets, ear rings అన్నీ పెట్టారు. చూడ్డానికి చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ ఉన్నాయి, కాకపోతే చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా ఇయర్ రింగ్స్, జ్యువెలరీ సెట్ ఏమైనా తీసుకుందాం అన్నట్టు చూసాను. చాలా బాగున్నాయి, కానీ క్రౌడ్ మాత్రం బాగా ఉంది. ఒకరికొకరు తోసేసుకుంటున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాను. సో ఇవి కూడా ఇయర్ రింగ్సే, ఇవి కూడా చాలా బాగున్నాయి. క్రౌడ్ చూసారు కదండి ఎలా ఉందో. సో నేనైతే ఇంకా మాస్క్ పెట్టేసుకున్నాను, ఎందుకైనా మంచిదని. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. ఇంకా క్రౌడ్ బాగా ఉందని ఇంటికైతే వచ్చేస్తున్నాను నేను.
నేను కొన్ని వస్తువులు మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే చాలా కాస్ట్ ఉన్నాయని ఇంకా కొన్ని వస్తువులు మాత్రమే తీసుకున్నాను. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఏమేమి తీసుకున్నానో. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇది ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, హండ్రెడ్ రూపీస్ పడింది ఇది సెట్. దేని మీదకైనా బాగుంటుంది. అండ్ ఇంకో సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇవి ఒక సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇవి కూడా హండ్రెడే పడినాయి. అండ్ ఇదొక ఇదొక నెక్లెస్, జస్ట్ నార్మల్ వేర్కి.
అండ్ ఇది ఒక సెట్ వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ ప్లస్ సెట్ వచ్చింది, చోకర్, ఇయర్ రింగ్స్. ఎక్కువగా ఏం తీసుకోలేదు, ఇది తీసుకున్నాను. ఇది ఒక సెట్. అండ్ ఇంకా కప్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి సిక్స్ వచ్చాయి మొత్తం, సిక్స్ సెట్. ఇదంతా సెట్. ఈ సిక్స్ పీసెస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడింది. అండ్ ఇది ఒక సెట్. ఈ టూ సెట్స్ ఇవి ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి సెవెంటీ, ఇవి వచ్చేసి సెవెంటీ, మొత్తం వన్ ఫార్టీ పడింది. సో ఇవే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.